దేవునికి స్తోత్రములు. లైవ్లో యూట్యూబ్లో వీక్షిస్తున్న సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో వందనములు. మరి దేవుని కృపను బట్టి మరి గల్ఫ్ ప్రాంతంలో మరి బహ్రెయిన్లో మరి దేవుని కృపను బట్టి సుమారు క్రీస్తు సంఘం బహ్రెయిన్లో మరి పరిచర్య సుమారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు జరుగుతున్న తరుణంలో మరి దేవుడు కృప చూపి మమ్మల్ని నడిపిస్తూ సర్వసత్యాన్ని మాకు అందించిన విధానంనకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. మేము మరి గల్ఫ్ ప్రాంతంలో మరి సర్వసత్యంను మా దాకా దేవుడు మరి ఈ ఎడారిలో ఉన్న మా మా కొరకు దేవుడు మరి సహోదరుల ద్వారా మాకు సర్వసత్యాన్ని అందించడానికి దేవుడు కృప చూపాడు. ఆ అందించిన దాన్ని మేము వాస్తవము అని తెలుసుకొని లేఖనాల ఆధారంగా మా జీవితాలు అలా ఉన్నాయా లేదా అని పరిశీలన దృక్పథంతో పరిశీలన చేస్తూ మరి సర్వసత్యాన్ని తెలుసుకొని దాన్ని అంగీకరించి మరి లేఖనాలకు లోబడి మా జీవితాలను సరిదిద్దుకొని మరి దాని ప్రకారంగా జరగడానికి దేవుడు కృప చూపుతున్న విధానం నాకు దేవునికి స్తోత్రములు. మరి మేము నేర్చుకున్నది మేము నేర్చుకుంటున్నది ఇంకా ఇంకా అనేకులకు తెలియ తెలియజేయడానికి మరి లైవ్ కార్యక్రమం ద్వారా మరి బైబుల్ విజ్డమ్ అకాడమీ ద్వారా మేము అనేకులము సర్వసత్యాన్ని మరి తెలుసుకొని మాకు మరి చూపించిన విధానమును సర్వసత్యం సులభతరమైన విధానంలో అనేకులకు అందించడానికి మరి దేవుడు చూపుతున్న కృపను బట్టి ఆ కృపను మరి అనేకులకు అందించాలి అంటే ఏం చేయాలి? సులభతరమైన విధానం ఉంది. మరి ఫేస్బుక్ ద్వారా యూట్యూబ్ ద్వారా మనకు అనేకులకు సర్వసత్యాన్ని మాకు తెలిసిన విధంగా మేము సహోదరులను ప్రేమిస్తున్నాము అని ఒక రుజువు. మరి మేము రక్షింపబడ్డాము, అనేకులు రక్షింపబడాలి. దేని ప్రకారంగా? లేఖనాల ప్రకారంగా రక్షింపబడాలని మేము తెలుసుకొని మరి తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. మరి ఇప్పుడు ప్రాముఖ్యంగా మనం తెలుగులో మనం వాస్తవంగా దేవునికి ఏమి చెల్లించాలి, మరి సహోదరులకు ఏమి చెల్లించాలి, తెలుగులో స్వచ్ఛంగా లేఖనాలు ఏం చెప్తున్నాయి అనేది ఆ లేఖనాలను అనుసరించి మరి తెలియజేయడానికి మన ముందు మరి బైబిల్ విజ్డమ్ అకాడమీ ద్వారా దైవజనులు ఆశీర్వాదం గారు మన ముందట ఉన్నారు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రములు. ఆ లేఖనాధారంగా మరి దైవజనులు ఆశీర్వాదం గారు మరి లేఖనాల అనుసారంగా మరి అందించవలసిందిగా క్రీస్తు ప్రేమను బట్టి బతిమాలు కొంటున్నాను. మరి దైవజనులు మరి ఆశీర్వాదం గారు వాక్యాన్ని అందించవలసిందిగా క్రీస్తు ప్రేమను బట్టి బతిమాలు కొంటున్నాను.
ఓకే అండి, సహోదరులందరికీ యేసుక్రీస్తు నామంలో వందనములు. మన తండ్రి అయిన దేవునికి మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. సహోదరులారా, అయితే మనము ఈ రోజుల్లో పరిశీలన చేసుకుంటే మరి వందనములు ఎవరికి చెల్లించాలి, మరి కృతజ్ఞతాస్తుతులు ఎవరికి చెల్లించాలి అనేటటువంటి విషయంలో అపవాది మరి అనేక మందిని తప్పిస్తూ ఉన్నాడు. దాని ద్వారా మనకు ఇప్పుడు ఈ లేఖనాలను బట్టి మనము సత్యం ఏందో అసత్యం ఏందో మనము గ్రహించుకుందాం. అయితే దేవునికి ఏం చెల్లించాలి, మరి సహోదరులకు ఏం చెల్లించాలి? అయితే ప్రియులారా, మరి సహోదరులకు చెల్లించాల్సినటువంటి వందనములు <clears throat> మరి దేవునికి చెల్లించచ్చా? మరి సహోదరులమైనటువంటి మనము ఒకరికొకరము ఏం చెప్పుకోవాలి అంటే ప్రేజ్ the lord చెప్పుకోవాలా, లేక షాలోం చెప్పుకోవాలా, లేక మరి మరణాత చెప్పుకోవాలా? మరి బైబిల్ ఏం చెప్తా ఉన్నది అంటే దాని గురించి మనము చాలా జాగ్రత్తగా మనము పరిశీలన చేయాలి. అయితే ప్రియులారా, బైబిల్ యొక్క క్రమాన్ని మనము కాకుండా మరి సాతాను అనేకమైంది మరి సంఘాల్లో వారు చూడబడిపోయి మరి అసత్యాన్ని నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనం మొదట గ్రహించవలసింది ఏంటంటే సత్యాన్ని మనం గ్రహించాలి. అయితే మనము వందనముల విషయంలో మనం పరిశీలన చేస్తే ప్రియులారా, బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా మరి దేవునికి వందనములు చెల్లించినట్టు ఎక్కడ కూడా బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా రాయబడి లేదు. అదేవిధంగా మరి సహోదరులకు విషయంలో కూడా మనం పరిశీలన చేస్తే ప్రియులారా, మరి షాలోమ్ అని కానీ మరణాత అని కానీ ప్రేజ్ the lord అని కానీ అంటే తెలుగులో మరి ఎక్కడ కూడా మరి అలాగ రాసలేదు. అయితే మనం పరిశీలన చేస్తే ప్రియులారా, మరి సహోదరులకు ఏం చెల్లించాలని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది అని ఒకసారి మనం పరిశీలన చేస్తే, మన పితరుల కాలంలో కూడా మనం పరిశీలన చేస్తే ప్రియులారా, మన పితరుల కాలంలో ఒకసారి మనము పరిశీలన చేసుకుంటే అయితే పితరుల కాలంలో జరిగిన సందర్భాన్ని మనం ఒకసారి పరిశీలన చేద్దాం. అయితే యోసేపును తన అన్నదమ్ములు మరి అమ్మివేసిన తర్వాత మరి కానాను దేశంలో మరి కరువు సంభవించినప్పుడు మరి ఐగుప్తు దేశంలో సుసంపన్నంగా పండి ఉన్నది కాబట్టి మరి ఐగుప్తు దేశం అధికారంగా ఎవరు ఉన్నారంటే మరి యోసేపు గారు ఉన్నారు. ఆ యోసేపు గారి దగ్గరికి తన సహోదరులు తెలియకుండానే వచ్చి మరి ఆహారం కోసం వచ్చినప్పుడు వాళ్ళ సహోదరులు ఏం అడుగుతా ఉన్నారు అనే దాని విషయం గురించి మనం ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఒక సత్యాన్ని గ్రహిస్తాం ప్రియులారా. ఇక్కడ మనం పరిశీలన చేసుకుంటే ఆది కాండము నలభై రెండవ అధ్యాయము మనం ఇక్కడ ప్రియులారా ఆరో వచనాన్ని మనము పరిశీలన చేద్దాం. అప్పుడు యోసేపు ఆ దేశం అంతటి మీద అధికారి అయి ఉండెను, అతడే ఆ దేశ ప్రజలందరికీ ధాన్యం అమ్మకం చేయువాడు గనక యోసేపు సహోదరులు వచ్చి ముఖములను నేల మోపి ఏం చేశారండి, అతనికి వందనములు చేశారు. చూడండి, అంటే మన పితరుల కాలంలో కూడా మనం బైబిల్ను పరిశీలన చేసుకుంటే ప్రియులారా, సహోదరులకు వందనములు చెల్లించినట్టుగా ఉంది అని ఇక్కడ బైబిల్ ప్రకారంగా మనకు చాలా క్లుప్తంగా మనకి ఇక్కడ అర్థమవుతా ఉన్నది. ఇంకా మనం ప్రియులారా ఇంకా మనం పరిశీలన చేసుకుంటే అదే విషయంగా ఇంకా మనం పరిశీలన చేసుకుంటే మోషే తన మామ అయిన ఇత్రోని కలుసుకున్నప్పుడు కూడా మరి మోషే గారు కూడా తన మామకు ఏం చెప్పాడు అనేటటువంటి విషయాన్ని కూడా మనము ఇప్పుడు పరిశీలన చేసుకుందాం. చూద్దాం చూడండి, ఇక్కడ నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము మనం ఐదు నుంచి ఏడు వచనాలు మనం చదువుకుంటే అక్కడ ఉంటుంది. కానీ మనము ఏడో వచనాన్ని మనం పరిశీలన చేద్దాం. చూద్దాం చూడండి, మోషే తన తన మామను ఎదుర్కొనబోయి వందనములు చేసి అతన్ని ముద్దు పెట్టుకొనెను. వారు ఒకరినొకరు కలుసుకొని గుడారంలోనికి ప్రవేశించారు. చూడండి, అంటే ఒకరికొకరు ఎదురైనప్పుడు మరి ఇక్కడ మోషే గారు తన మామైన ఇత్రుతో ఏం జయం జరిగించాడంటే వందనములు చేశాడు. వందనములు చేసి ఒకరికొకరు ముద్దు పెట్టుకున్నారు. చూడండి, బైబిల్ ప్రకారంగా మన పితరుల కాలంలో చూసినా కూడా మరి ఏం రాయబడి ఉంది అంటే వా సహోదరులు వందనములు చెల్లించుకున్నట్టే. చూడండి, సహోదరులే కాదు రక్త సంబంధికులు ఎవరైనా సరే మరి ఇక్కడ వందనములు చెల్లించుకున్నట్టే ఉంది అని ఇక్కడ మరి ఇత్రో తన మా మోషే మామ ద్వారా కూడా మనకి ఇక్కడ చాలా క్లుప్తంగా అర్థమైంది. ఇది తెలియకుండా చాలామంది బైబిల్ను మరి అది నమ్మకుండా కొంతమంది వారికి ఇష్టం వచ్చినటువంటి కొంతమంది షాలోమ్ అంటున్నారు, కొంతమంది మరణాత్ అంటున్నారు, కొంతమంది ప్రేజ్ the lord అంటున్నారు. అంటే పిల్లరా, ఇది బైబిల్ ప్రకారమా కాదా అనేదే మా ప్రశ్న, అంతే తప్ప మాకు ఎవరి మీద ఏ ఉద్దేశం కూడా లేదంటే లేఖనాలు ఏం చెప్తున్నాయో దాన్ని ప్రకటించడానికి మేము ముందుకు వచ్చాము, అది మీరు గ్రహించాలి అంతే. మేము చెప్పేది ఏంటంటే బైబిల్ ఇలా చెప్తుంది అని మాత్రమే చెప్తా ఉన్నాము. మేము అది కాదు మేము ఇదే పాటిస్తామంటే అది మీ ఇష్టానికి మేమే వదిలేస్తున్నాం, దాంట్లో మాకు ఏం అభ్యంతరం కూడా లేదు. కాబట్టి ప్రియులారా, ఇది మీరు చాలా జాగ్రత్తగా మరి పరిశీలన చేసుకోవాల్సిందిగా మరి క్రీస్తు ప్రియను బట్టి మీ అందరినీ బతిలాడుకుంటున్నాను. అయితే ఇంకా మనం పరిశీలన చేసుకుంటే ప్రియులారా, అదేవిధంగా ఇంకా మనం పరిశీలన చేసుకుంటే ఇక్కడ చూద్దాం చూడండి, మరి వందనములకు ఉన్నటువంటి శక్తి ఏంటి అని ఒకసారి మనం పరిశీలన చేస్తే ఇక్కడ ఎవరు మన గాబ్రియల్ దూత మరి మరియా దగ్గరికి వచ్చేసి మరి దయాప్రాప్తులారా నీకు శుభం అని చెప్పి మరి నువ్వు ఒక కుమారుని కనపోతావు అనేటటువంటి విషయంలో అక్కడ జరిగినటువంటి సందర్భం అంతా మనకి ఇక్కడ లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదు నుంచి నలభై నాలుగు వచనాలు ఉంటాయి. అయితే మనము అది కాదు కానీ మనం ఇక్కడ ముప్పై తొమ్మిది నలభై వచనాలు మనం చదువుదాము. మీరు కావాల్సి ఉంటే ముప్పై ఐదు నుంచి మీరు చదువుకుంటారు, మీకు చాలా క్లుప్తంగా అర్థమవుతుంది. ఆ దేశమందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండసీమలో ఉన్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జక్రియా ఇంటిలోనికి ప్రవేశించి ఎలిజబెతుకు వందనములు చేసెను. ఎలిజబెతుకు వందనములు చేసింది. అయితే ఎలిజబెతుకు వందనములు చేసినప్పుడు జరిగిన సందర్భం ఏంటని మనం నలభై ఒకటిలో వెళ్తే, ఎలిజబెతు మరియ యొక్క వందన వచనములు వినగానే ఆమె గర్భములోన శిశువు గంతులు వేసెను. చూడండి, అంటే మరియ యొక్క వందన వచనం వినగానే ఏమైంది, ఆమె గర్భంలో ఉన్నటువంటి శిశువు మరి గంతులు వేసెను అని చెప్పారు. అంతటా ఆమె ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకున్నదే బిగ్గరగా కేక వేసి ఇట్లా నేను ఆ స్త్రీలలో నువ్వు ఆశీర్వదించబడిన దానవు అని చెప్తా ఉన్నాడు. కాబట్టి పిల్లలు ఇక్కడ మనం పరిశీలన చేస్తే ఇక్కడ వందన వచనం అంటే శుభవచనము, ఒకరికొకరు ఆప్యాయతంగా కలుసుకున్నప్పుడు ముద్దు పెట్టుకోవడము, మరి వందనాలు చెల్లించుకోవడము, ఇవన్నీ ఎవరి విషయంలో జరుగుతూ ఉన్నాయి అంటే ఒక సహోదరుల విషయంలోనే జరుగుతూ ఉన్నాయి తప్ప మరి మనకు దేవునికి చెల్లించినట్టుగా ఇక్కడ లేదు. మనం చాలా క్లుప్తంగా మనం అర్థం చేసుకోవాలి. మరి సహోదరులు ఏం చెల్లించుకుంటా ఉన్నారు అనేది కూడా మనకు ఈరోజు అపవాది తెలియకుండా చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా దేవునికి ఏం చెల్లించాలో కూడా మరి ఈరోజు తెలియకుండా చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, చాలా జాగ్రత్తగా మనం లేఖనాలను పరిశీలన చేయాలి. చాలా విషయాలు ఉన్నాయి, మేము అవుట్లైన్గా క్లుప్తంగా కొన్ని ఇవ్వడానికి మీకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే ప్రియనముల ఇంకా మనం పరిశీలన చేస్తే లేఖనముల ప్రకారము మరి ఎవరికి వందనములు చెప్పాలి అని ఇంకా మనం పరిశీలన చేస్తే సహోదరులకు వందనములు చెప్పాలి అని ఇక్కడ లేఖనాలు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నాయి ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం నా పద్నాలుగో వచనంలో మనం పరిశీలన చేస్తే ఇక్కడ ఇక్కడ కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా అర్థమవుతా ఉంది. ఇక్కడ ఏమని చెప్తా ఉన్నాడంటే అసనికోతుకును హెగ్లోతుకును హెర్మాకును మరి పత్రో ప్రత్రోబాకును హెర్మాకును వారితో ఉన్న కుటుంబమునకు మరి సహోదరులందరికీ వందనములు చెప్తా ఉన్నట్టుగా కూడా మరి ఇక్కడ రాయబడి ఉంది. అదేవిధంగా మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో కూడా పవిత్రమైన ముద్దు పెట్టుకొని సహోదరులందరికీ ఒకరికొకరు వందనములు చేసుకొనుడి. చూడండి ఏం కనబడతా ఉంది ఇక్కడ, సహోదరులకు ఒకరికొకరు అంటే వందనములు చేసుకున్నట్టుగా ఇక్కడ మనకు చాలా క్లుప్తంగా లేఖనాలు మనకు అర్థమవుతా ఉన్నాయి ప్రియులారా. ఇంకా మనం పరిశీలన అయితే జత పని వారికి వందనములు చెప్పాలి అంటున్నాడు. చూద్దాం రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం మూడో వచనంలో ఇక్కడ మనం పరిశీలిస్తే క్రీస్తు యేసునందు నా జత పని వారైన ప్రిస్కిల్లాకును అకులకును వందనములు చెప్పుడి. చూడండి ప్రియులు, అంటే పరిశుద్ధాత్ముని బోధలో కానీ మన పితరుల కాలంలో కానీ ఎక్కడ చూసినా కానీ మరి సహోదరులకు వందనములు చెల్లించుకున్నట్టుగా మనకి ఇక్కడ చాలా క్లుప్తంగా అర్థమవుతా ఉంది ప్రియులారా. అయితే క్రీస్తు సంఘములు అన్నీ మీకు వందనములు చెప్పు అంటే క్రీస్తు సంఘాలు ఏం చెప్పుకోవాలి ఒకరికొకరు అనేది ఈరోజు తెలియకుండా చేస్తూ ఉన్నాడు సాతాను. ఏం చెప్పుకోవాలండి క్రీస్తు సంఘంలో ఒకరికొకరు వందనములు చెల్లించుకోవాలి. చూద్దాం చూడండి రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పదహారు వచనంలో మనం పరిశీలన చేస్తే పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరికొకడు వందనములు చేసుకునుడి, క్రీస్తు సంఘములు అన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. అంటే క్రీస్తు సంఘములు అన్నీ ఒకరికొకరు ఏం చెప్పుకోవాలని చెప్తా ఉన్నాడు. ఒక్కో ఒక సంఘం కాదండి ఇక్కడ చెప్పేటటువంటి వాక్యాన్ని మనం పరిశీలన చేస్తే ప్రియులారా, ఇక్కడ ఒక సంఘం కాదు, క్రీస్తు సంఘములు అన్నీ సహోదరులకు ఒకరికొకరు వందనములే చెల్లించుకోవాలి అని బైబిల్ ఇక్కడ మనకు చాలా క్లుప్తంగా అర్థమవుతా ఉన్నట్టుగా మనకి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది ప్రియులారా. మరి క్రీస్తు యేసునందు యోగ్యులైన వారికి వందనములు చెప్పుము అని చెప్పాలండి. క్రీస్తు యేసునందు యోగ్యులైన వారికి ఏం చేయాలట? వందనములు చెప్పాలట. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పదో వచనంలో మనం పరిశీలన చేస్తే క్రీస్తునందు యోగ్యులైన అపిల్లకును వందనములు, అస్తోరుబుకును ఇంటి వారికి వందనములు చెప్పును. చూడండి ప్రియులారా, మనం ఎక్కడా చూసినా బైబిల్ గ్రంథంలో సహోదరులకు మనము వందనములు చెప్పాలి అనే విషయమే మనకి ఇక్కడ బైబిల్ పరిశుద్ధాత్మ గ్రంథం మనకు చాలా క్లుప్తంగా అర్థమవుతా ఉన్నది ప్రియులారా. ప్రభు ఇక్కడ ప్రభునందు ప్రయాస పడిన వారికి వందనములు చెప్పాలి. అదే మాట రోమీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా ప్రభునందు ప్రయాసపడిన వారికి వందనములు చెప్పుడని అక్కడ రాయబడి ఉంది ప్రియులారా. ప్రభునందు ఏర్పరచబడిన వారికి వందనములు చెప్పుడి.
అదే రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పదమూడు వచనంలో కూడా మరి ప్రభునందు ఏర్పరచబడిన వారికి వందనములు చెప్పడం రాయబడి ఉంది ప్రియులారా. అదేవిధంగా ఇంకా మనం పరిశీలన చేస్తే పరిశుద్ధులందరికీ వందనములు చెప్పాలి. ఎవరికి? పరిశుద్ధులందరికీ, క్రీస్తు సంఘంలో ఉన్న పరిశుద్ధులందరికీ వందనములు చెప్పాలి. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పదిహేను వచనంలో కూడా మనకి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదమూడో వచనంలో కూడా పరిశుద్ధులందరూ మీకు వందనములు చెప్తా ఉన్నారు. చూడండి పిల్లలు, మనం బైబిల్ గ్రంథంలో ఎక్కడ చూసినా కానీ సహోదరులకు వందనములే చెప్పడం చూస్తూ ఉన్నాం. కానీ ఇంకా వేరే విషయం కానీ చూడండి, అంటే అర్థం చేసుకోలే బైబిల్ అంటే. ఇంకా మనం వేరే విషయంలో కానీ షాలోం కానీ మరనాత కానీ ప్రైజ్ the lord అని కానీ మన తెలుగు బైబిల్లో మరి ఎక్కడ కూడా సహోదరులకు బో మరి చెప్పినట్టుగా కూడా ఎక్కడ కూడా మనకు బైబిల్ గ్రంథంలో రాసిలేదు. దీన్ని బట్టి మనం సత్యాన్ని గ్రహించిన వారమై ఉండాలి. ఎందుకంటే మనం అసత్యంలోనికి సాతాను మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి దేవునికి ఏం చెల్లించాలి? సరే, ఓకే, మనం సహోదరులకు మరి వందనములు చెల్లిస్తూ ఉన్నాం కదా, మరి దేవునికి ఏం చెల్లించాలి? సహోదరులారా, మనం దీన్ని క్లుప్తంగా నేర్చుకోవాలంటే ఒక రెండు సబ్జెక్టులు అయితే, అంటే కమ్సే కమ్ రెండు మూడు గంటల సబ్జెక్ట్ ఇది. కానీ ఏంటంటే మీకు అవుట్లైన్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు అనేక మందిని ఆ సాతాను తప్పిస్తూ ఉన్నాడు. అంటే తను అనేక మందిని మన నరకంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే బైబిల్ ప్రకారంగా కాకుండా మనకిష్టం వచ్చినట్టు మనం ఏదనుకుంటే దాన్ని ప్రకటించాలి, అదే దేవుని యొక్క జ్ఞానం అని చెప్పేటటువంటి విషయంలో అనేక మందిని అపవాది రోజు రెచ్చ ఈరోజు మరి ప్రేరేపిస్తూ అనేక మందిని అసత్యం వైపుకు నడిపిస్తూ ఉన్నాడు. దాన్ని మనము చాలా క్లుప్తంగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. మనం ఇప్పుడు కాదండి, మనం ఎప్పుడు మనము మన పితరుల కాలంలో నుంచి కూడా మరి దేవునికి కృతజ్ఞతాస్థుతులైన చెల్లించారు. చాలామందిని మనం చూస్తూ ఉంటాము, ప్రార్థన చేస్తూ ఉంటారు, మందిరంలో దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉంటారు. చూడండి ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అండి. అంటే సహోదరులకు చెల్లించాల్సినటువంటి వందనములు దేవునికి చెల్లించడం ద్వారా ఎంత భయంకరమైనటువంటి భ్రష్టత్వంలోనికి అపవాది మనల్ని తీసుకెళ్తున్నాడో ఒకసారి పరిచ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ప్రార్థనలో కూడా అయ్యా నీకు వందనాలు అంటారు. మళ్ళీ యేసుక్రీస్తు ఎవరో తెలియదు, తండ్రి అయిన దేవుడు ఎవరో తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా మరి యేసుక్రీస్తుకు ఎవరో తెలియనటువంటి పరిస్థితి, అలాంటి పరిస్థితుల్లో మరి దేవునికి దేవానికి వందనాలు అంటున్నారు. చూడండి ప్రియులారా, ప్రార్థన చేస్తూ ఉన్నారు, అదేవిధంగా వందనాలు చెప్తా ఉన్నారు. ఇది ఎంత మట్టుకు కరెక్ట్ బైబిల్ అనుసారం అంటే బైబిల్ దీన్ని ఎంత మాత్రం కూడా మరి అంగీకరించదు సహోదరులారా. ఇది చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. దేవునికి ఏం చెల్లించాలంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో చూద్దాం చూడండి. క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహించబడిన దేవుని కృపను చూసి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఏం చెల్లించాలండి దేవునికి? అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాసినటువంటి పత్రికలో చాలా క్లుప్తంగా చెప్తా ఉన్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహించబడిన దేవుని కృపను చూసి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. చూడండి, పరిశుద్ధాత్ముని బోధలో దేవునికి ఎక్కడైనా కానీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగానే బైబిల్ గ్రంథంలో మనకు చాలా క్లుప్తంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనంలో కూడా మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఎఫెసీ సంఘంతో అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు అంటే, మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అంటే దేవునికి ఏం చెల్లిస్తా ఉన్నాడండి? వందనాలు చెల్లిస్తా ఉన్నాడా? ఇక్కడ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పరిశుద్ధాత్మని బోధ చెప్తా ఉన్నదా? అంటే పరిశుద్ధాత్మని బోధకు వ్యతిరేకంగా, అంటే మునికొనులకు ఎదురు తన్నితే భయంకరమైనటువంటి భ్రష్టత్వం అండి. అంటే పరిశుద్ధాత్మని బోధకు వ్యతిరేకంగా మనం ఏదైనా చేస్తే ఈ యుగమందు కూడా కాదు, రాబోయే యుగమందు కూడా మన పాప క్షమాపణ లేదు అని బైబిల్ గ్రంథం మనకు చాలా మరి ఖచ్చితంగా చెప్తా ఉన్నది. అలాంటి విషయంలో మరి పరిశుద్ధాత్మని బోధన పక్కకు పెట్టేసి మనం ఏం మాట్లాడుతున్నామో, మనం ఏం చేస్తున్నామో తెలియకుండా అపవాది మనల్ని భయంకరమైనటువంటి భ్రష్టత్వంలోనికి నెట్టివేస్తూ ఉన్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేసుకోవాలి. ఇంకా మనం పరిశీలన చేసుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం ఇరవై వచనంలో కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆ కృతజ్ఞతాస్తుతులు కూడా ఎవరి ద్వారా చెల్లించాలి? మన తండ్రి అయిన దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చూడండి ప్రియులారా, బైబిల్ యొక్క క్రమాన్నే అపవాది తప్పించేశాడండి. బైబిల్ యొక్క క్రమాన్ని మనల్ని బైబిల్ క్రమాన్ని మనం పరిశుద్ధాత్మ బోధను అనుసరించకుండా మనల్ని అపవాది అనేకమైనటువంటి భ్రష్టత్వంలోనికి తోచివేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఏం చేసినా కానీ లేఖనాల వెలుగులోనే మనం పరిశీలన చేసుకోవాలి. లేఖనాలను పరిశీలన చేస్తూనే మనం లేఖనానుసారమైనటువంటి జీవితం జీవించాలి. లేకపోతే ప్రియులారా, భయంకరమైనటువంటి భ్రష్టత్వంలో మనము పోయేటటువంటి పరిస్థితి. ఇంకా మనం పరిశీలన చేస్తే ప్రియులారా, ఫిలిప్పీ సంఘంతో అపోస్తులైన పౌలు గారు చెప్తున్నటువంటి మాట రాశాడు ఫిలిప్పీ సంఘానికి ఒకటో అధ్యాయం ఆరో వచనంలో కూడా, నేను మిమ్మును జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. చూడండి, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు అలా నేను నా దేవునికి ఏం చేస్తా ఉన్నా? వందనాలు చెప్తా ఉన్నా అని చెప్పిండు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, దేవునికి స్తోత్రము. ఎంత క్లుప్తంగా రాయబడి ఉందండి బైబిల్ గ్రంథంలో. మనకు దేవుని జ్ఞానాన్ని అర్థం చేసుకునేటటువంటి పరిస్థితి లేదు. చూడండి ప్రియులారా, అపవాది ఎంత భయంకరమైనటువంటి భ్రష్టత్వంలో వాని తంత్రముల చేత అనేక మందిని తప్పిస్తా ఉన్నాడు. ప్రియులారా, చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేసుకోవాలి. ఇంకొక మాట మనం పరిశీలన చేస్తే ప్రియులారా, కొలస్సీయులకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు గారు కొలస్సీ సంఘానికి రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో కూడా, మన ప్రభువగు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు, తండ్రి అయిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి ప్రియులారా, ఎంత స్పష్టంగా మనకు లేఖనాలు రాయబడి ఉన్నా కానీ అపవాది మనల్ని భయంకరమైనటువంటి భ్రష్టత్వంలోకి నెట్టివేసి మనల్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో, చచ్చిన కుక్కను లాక్కెళ్ళినట్టు లాక్కెళ్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, చాలా జాగ్రత్తగా మనము పరిశీలన చేయాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా, మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరు ఏమి చేసి నేను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరిట చేయాలి. మనము ఏది చేసినా దేవునికి యేసుక్రీస్తు ద్వారా మరి ఏం చెల్లించాలండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సహోదరులమైన మనము ఒకరికొకరు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వందనములు చెల్లించాలి. ఇది పరిశుద్ధాత్మ యొక్క క్రమము, బైబిల్ యొక్క నియమము అని మనం ఇక్కడ చాలా క్లుప్తంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ప్రియులారా. చాలా జాగ్రత్తగా మనం పరిశీలన అంటే దేవుని యొక్క నియమాన్ని కాకుండా మనల్ని సాతాను మరి తన ఉచ్చులో లాగుతూ ఉన్నాడు ప్రియులారా. ఇది మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనము పితరుల కాలంలో కూడా జ్ఞాపకం చేసుకుంటూ కూడా కీర్తనకారుడు చెప్తున్నాడు నూట ఐదో కీర్తన ఒకటో వాక్యంలో, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనముల్లో ఆయన కార్యములు తెలియజేయుడు. చూడండి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పితరుల కాలంలో కూడా సహోదరులకు ఒకరికొకరు వందనాలు చెల్లించుకున్నారు. చూడండి, పితరుల కాలంలో కూడా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులే చెల్లించారు, కానీ వందనాలు చెల్లించినట్టు ఎక్కడ కూడా లేదు పిల్లర. అయితే సహోదరులకు చెల్లించాల్సినటువంటివి వందనములని బైబిల్ చెప్తా ఉంది. దేవునికి చెల్లించాల్సినవి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, యాచనలు, అవన్నీ మనము దేవునికి చెల్లించాలి అని ఇక్కడ మనకు చాలా క్లుప్తంగా రాయబడి ఉంది. కాబట్టి ప్రియులారా, మనము ముగించుకుందామండి. ఇంకా మనం పరిశీలన చేస్తే కీర్తనల గ్రంథం నూట ఆరులో కూడా యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించాలి, యెహోవాను స్తుతించి యెహోవా నామమునకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పితరుల కాలంలో కూడా. అంటే చూడండి ప్రియులారా, దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటి అని అంటే, బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా సహోదరులకు దేవ వందనములు చెల్లించాలని ఉంది తప్ప సహోదరులకు మరణత అని కానీ, షాలోమ్ అని కానీ, ప్రేజ్దలాడని కానీ ఇంకా ఏవి కూడా చెప్పబడినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. ఇది మీరు లేఖనాలను పరిశీలన చేయండి. మేము లేఖనాలను పరిశీలన చేసి మీతో చెప్తా ఉన్నాము. మరి ప్రియులారా, చాలా జాగ్రత్తగా అదేవిధంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, యాచనలు చేయాలని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అంతే తప్ప దేవునికి వందనములు చెల్లించాలని కానీ ఎక్కడ కూడా పరిశుద్ధాత్మని బోన కానీ పితరుల కాలంలో కానీ ఎక్కడ కూడా రాయబడినట్టుగా బైబిల్ గ్రంథంలోనే లేదు. కాబట్టి పిల్లలు, ఇది దయచేసి అర్థం చేసుకోవాలని, మరి చెప్పినటువంటి సత్యము మనందరి హృదయంలో నీరు కట్టి ఫలించాలని మరి కోరుకుంటున్నాను. సహోదరులందరికీ వందనాలు. తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు.
దేవునికి స్తోత్రములు. మరి దైవజనులు మరి ఆశీర్వాదం గారు లేఖనాధారాలతో మరి దేవునికి ఏం చెల్లించాలంటారు? దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించాలి. మరి సహోదరులకు ఒకరికొకరు వందనములు చెల్లించుకోవాలని లేఖనాలు మరి చూపించడం జరిగింది. ప్రియులారా, మరి లేఖనాలను మరి మనం అనుసరిస్తూ ముందుకు సాగుదాం. మరి ఈ లేఖనాలు చెప్తున్న విధానం ఏంటంటే ఎవరిని ఉద్దేశించి చెప్పనే కావు, లేఖనాలు ఏం చెప్తున్నాయి, లేఖనాలకు లోబడదాం, లేఖనాలకు భయపడదాం. మనమందరము మరి దేవునికి మహిమ తెచ్చేవారంగా, దేవునికి ఘనత తెచ్చేవారంగా ఉంటూ మరి ముందుకు సాగుదాము ప్రియులారా. మరి ఒక వ్యక్తిని గురించి, ఒక సంఘం గురించి, ఒక సంస్థను గురించి మేము మరి ఎవరిని దూషించడాన్ని మా ఉద్దేశం కాదు. లేఖనాలకు లోబడదాం. లేఖనాలు చెప్తున్న ప్రకారంగా మన జీవితాలను కట్టుకోవడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. అందరికీ వందనములు. గాడి సాలి.
ఏసులో ఉండి ఉండి నిజంగానే అబ్బా సుక్కలన్నా.